అక్షర పరబ్రహ్మని ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. మనం భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం చూస్తున్నాము. యత్కరోషి యదస్నాసి యజ్ఞుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఫస్ట్ ఏముందండి? యత్కరోషి, చివరన మదర్పణం. యత్కరోషి అంటే ఏది చేసినను, మదర్పణం అంటే దానిని నాకు సమర్పింపుము అని. కాబట్టి ఏది చేసినా ఆయనకు సమర్పించమంటున్నాడు అంటే సాధారణంగా మనం ఏమనుకుంటామంటే ఏదైనా చేసినప్పుడు దానిని ఆయనకి ఆరగింపు చేయాలి అనుకుంటాము. ఏ పని ప్రారంభించినా ముందుగా ఆయనని తలుచుకోవాలి అనుకుంటాము. ఇంకా ఆయన రాసిపెట్టి ఉంటే ఆ పని జరుగుతుంది లేదా జరగదు అనుకుంటాము. ఇంకా దేవా నీ ఆశీర్వాదం ఉంటే ఈ పని సఫలమవుతుంది, ఈ కార్యం నెరవేరుతుంది, ఇది సత్ఫలితాన్ని ఇస్తుంది, ఈ ప్రయత్నం ఫలిస్తుంది, కాబట్టి నీ బ్లెస్సింగ్స్ అవసరం అని కూడా ప్రార్థిస్తాం. ఇంకా మనం చేసే ప్రతి పని, మన ప్రతి సంకల్పం అంటే ప్రతి ఆలోచన ఆయన వింటాడు, చూస్తాడు, గ్రహిస్తాడు, తగిన ప్రతిఫలం ఇస్తాడు అని విశ్వసించిన వారైతే ఆయన ఎడల భయభక్తులతో సత్కార్యాలు చేస్తాం. ఇవి మన భక్తిలో వివిధ స్థాయిలండి. అంటే మనం ఏ స్థాయిలో ఉన్నామో దానికి తగ్గట్టుగా ఆ విధంగా చేస్తూ ఉంటాము. మరొకసారి మళ్ళీ చెప్తున్నాను చూడండి. నెంబర్ వన్, మనం ఏదైనా చేసినప్పుడు ఉదాహరణకి ఒక వంటకం తయారు చేస్తున్నాము అనుకోండి. మన కోసం ఒక వంటకం తయారు చేస్తున్నాము. చేసుకున్నది మన కోసమే అయినా చేసిన తర్వాత ముందుగా ఆయనకి ఆరగింపు చేస్తాం, నివేదిస్తాం కదండి. ఇది ఒక సమర్పణా భావంలో మొదటి మెట్టు, మంచిదే. నెంబర్ టూ వచ్చి వంటకం తయారు చేయడం మొదలు పెట్టక ముందే ఆయనని తలుచుకుంటాం, మనసారా ఆయన్ని తలుచుకుని ఆ పనికి ఉపక్రమిస్తాం. ఇది రెండో మెట్టు, ఇది మంచిదే. ఇక నెంబర్ త్రీ, స్వామి ఈ వంటకం తయారు చేసే సామర్థ్యాన్ని నాకు నువ్వే ఇచ్చావు, ఇప్పుడు ఇది రుచికరంగా చేయడం చాలా అవసరం, నువ్వు తలుచుకోకపోతే నేను అశక్తురాలిని, కాబట్టి ఇది చక్కగా కుదిరేలా ఆశీర్వదించు. నీ చిత్తమైతే ఇది బాగా కుదురుతుంది, కాబట్టి దేవా అనుగ్రహించు, దీనికి చక్కటి రుచిని ఆరోగ్యాన్ని ప్రసాదించు అని ఆ దైవాన్ని వేడుకుంటూ ఆ వంటకం తయారు చేశామనుకోండి. ఇది తర్వాతి మెట్టు. ఇది ఇంకా మంచిది. ఎందుకంటే ఆయనని ప్రార్థించి ఉపక్రమించాం కాబట్టి ఆ పని సక్రమంగా నెరవేరేలాగా చూడడం ఆయన బాధ్యత అయిపోతుంది కదా. కాబట్టి ఆయన మీద భారం వేశాము, అందుకు ఇది చాలా మంచిది. ఇక నెంబర్ ఫోర్, దేవా ఆకలితో అలమటిస్తున్న వారికి పట్టెడన్నం పెట్టండి అని, అతిథి అభ్యాగతులను ఆదరించండి అని నువ్వు ఆజ్ఞాపించావు. ఆజ్ఞను పాలించడం నా విధిగా భావించి నా కోసం కాకుండా ఇతరుల కోసం ఈ వంటకం చేస్తున్నాను, కాబట్టి నీ ప్రసన్నత కోరి ఈ పని చేస్తున్నాను. నా మనసు, నా ఆలోచనలు, నా బలాలు, బలహీనతలు అన్నీ తెలిసిన వాడివి నీవు. నీవే ఈ పని సక్రమంగా పూర్తయ్యేలాగా చూడు. ఇది నీ ఆదేశానుసారం చేయాలనుకుంటున్నాను కాబట్టి దీని బాగోగులు నువ్వే చూసుకో, నీ ప్రసన్నత కోరి ఈ పని చేస్తున్నాను అని చెప్పడం తర్వాతి స్థాయి అండి. ఇది కూడా చాలా మంచి పద్ధతి. కానీ దీని తర్వాత కూడా అత్యుత్తమ భక్తిని ప్రకటించే స్థాయి ఇంకొకటి ఉందండి. అదేంటంటే తనకి మాత్రమే సరిపోయే పదార్థాలు ఉన్నాయనుకోండి, అంటే తన ఒక్కరికి మాత్రమే ఆ వంటకం సరిపోతుంది, తన ఆకలి మాత్రమే తీరుతుంది అన్ అంత తక్కువ పదార్థం ఉన్నప్పుడు తన కోసం కాకుండా ఇతరుల కడుపు నింపడం కోసం ఆ పదార్థాన్ని, అంటే ఉన్న కొంచాన్నే తన కోసం కాకుండా ఇతరుల కోసం తయారు చేసి పెట్టాలి, వారి ఆకలి తీర్చాలి. అటువంటి పరిస్థితుల్లో తన కోసం కాక ఇతరుల కోసం ఆ పదార్థాలను ఖర్చు చేయడం ఉంది చూసారా, ఇదండి భక్తిలో అత్యున్నత స్థాయి. ఈ త్యాగగుణమే దేవుడికి బాగా నచ్చే గుణం అన్నమాట. ఇది ఆయన కోసం చేసినప్పుడు నిజంగా ఆయనకి సమర్పించినట్లు. ఇది కదా అసలైన సమర్పణాభావం.
కాబట్టి ఈ విధంగా ఏది చేసినా ఆ భగవంతునికి సమర్పించడం అంటే ఇలా స్వార్థరహితంగా త్యాగగుణంతో దేవుని ఆదేశాన్ని పాటించాల్సిందే. అది తనకి కష్టమైనా ఇష్టం లేకపోయినా దేవుడు చెప్పాడు చేయాలి అనుకోవడం ఆయనకి సమర్పించడం అండి. అలాగే దేవుడు వద్దన్నవి కూడా ఉన్నాయి. వద్దన్నవి నిజానికి మనకి చాలా ఇష్టమైనవి, నచ్చినవి. కానీ దేవుడు వద్దన్నాడు కాబట్టి వాటిని వదులుకోవడం అది కూడా సమర్పణాభావం అవుతుందండి. అదే దేవుని ఆజ్ఞానుసారం జీవించడం అవుతుందండి. మనం యజుర్వేదం ముప్పై రెండవ అధ్యాయం మూడో మంత్రంలో చూసాము, ఆయన ఆజ్ఞాపాలనే నామస్మరణ అని. కాబట్టి భక్తి అంటే ఏదో కాదు, భగవంతుని ఆజ్ఞానుసారం మన జీవితాన్ని గడపడం, ప్రతి క్షణము కూడా ఆయన కోసం ఈ విధంగా ఆయన మెచ్చే పనులు చేయాలి అని తాపత్రయపడడం, ఆయన వద్దు అనే పనుల్ని దూరంగా పెట్టడం, ఇదండి ఆయనకి సమర్పించడం అంటే. మనం గత వీడియోలలో చూసాము, ఏది చేసినను భగవంతునికి సమర్పించడం అనే విషయంలో ఉదాహరణకు మనం నిద్రని తీసుకున్నాము. ఆ నిద్ర ఎప్పుడు విరమించాలి అంటే నిద్ర నుంచి ఎప్పుడు మేల్కొని భగవంతుడికి ఏ విధంగా శరీరాన్ని మనస్సుని నిష్కల్మషంగా ఉంచుకుని అమలిన పరిస్థితుల్లో ఆయనని ఎప్పుడు ఎలా ఏమని ఎందుకు ప్రార్థించాలి, ఇదంతా కూడా ఆయనకి సమర్పించినట్లు అవుతుంది అలా చేసినప్పుడు అని చూసాం కదండి. ఇంకా ఇంకో విషయం కూడా చూసాము, మనకి ఎంతో ఇష్టమైన నిద్రా సమయాన్ని ఆయన కోసం వదులుకోమని చెప్పడం, అది ఆయన ఆజ్ఞగా మనం చేయాలి అని చెప్పడం, ఇది ఆయన స్వార్థమా లేకపోతే ఆయన నియంతృత్వమా, ఎందుకు ఇలా మనల్ని ఇబ్బంది పెట్టడం అన్న ప్రశ్నకి కూడా దైవం క్షమించాలి, అది ఆయన మనల్ని ఇబ్బంది పెట్టడం ఎంత మాత్రం కాదు. ఆ విధంగా ఆ సమయంలో నిద్ర లేచి అలా చేయడం వల్ల మనకే మేలు జరుగుతుంది. కాబట్టి దేవుడికి అవసరమై కాదు, మన మేలు కోసమే ఆయన ఆ విధంగా ఆజ్ఞాపించారు అని కూడా తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ఎలా ఒక ఏ పని చేసినా ఆయనకు సమర్పించడం అనే విషయంలో ఉదాహరణగా ఒక వంటకాన్ని తయారు చేసినప్పుడు కూడా ఆయనకి ఎలా సమర్పించడం అనే విషయాన్ని, అందులో మనం పాటించే భక్తి ఏ స్థాయిల్లో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తాము అనేది వివరంగా చూడడం జరిగింది కదండి. ఒక్క ఇది నేను కేవలం ఉదాహరణ కల్పించి చెప్పిందే, కానీ ఇందులో కొంతవరకు వాస్తవం కూడా ఉందండి. ఇది మన అనుభవంలో మనకు తెలుసు. అలాగే నేను ఈ విషయంలో మరింత స్పష్టత కోసం మరొక ఉదాహరణ చెప్పదలుచుకున్నాను. అయితే ఆ ఉదాహరణ ఇంతకు ముందు చెప్పిన ఉదాహరణలలాగా కల్పితం కాదండి, మన కళ్ళ ముందు జరిగే వాస్తవం. కానీ ఈ అవగాహన లేనప్పుడు మనం దాని గురించి కనీసం ఆలోచించను కూడా లేమన్నమాట. మరి ఆ ఉదాహరణ ఏమిటి? ఆ ఉదాహరణ ద్వారా మనం జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఉంటే అది దైవానికి సమర్పించినట్లవుతుంది అనేది కూలంకషంగా తెలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.